గృహహింస కేసుల్లో కుటుంబ సభ్యులందరినీ లాగకూడదంటూ నిర్దిష్టమైన ఆరోపణలు ఉంటేనే చర్యలు తీసుకోవాలని వరకట్న వివాదాల్లో సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. అయితే నిర్దిష్టమైన ఆరోపణలు లేకుండా కుటుంబ సభ్యులందరినీ మూకుమ్మడిగా కేసుల్లో భాగస్వామ్యం చేయడాన్ని తగదంటూ Justice B V Nagarathna, Justice N Koteshwar Singh ధర్మాసనం తెలిపింది. అయితే వైవాహిక వివాదాల భావోద్వేగాల పాత్ర అధికంగా ఉంటుందని, నిందితుని కుటుంబ సభ్యులందరినీ లేదా ఇరుగు పొరుగు వారిని కేసులో ఇరికించాలనే ధోరణి వ్యక్తమవుతుంది. అయితే తనకు అండగా ముందుకు రాలేదనో లేక భౌతికంగా దాడి జరుగుతుంటే అడ్డుకోలేదనో ప్రేక్షక పాత్ర వహిస్తున్నారన్న కోపంతోనో ఇతరులపైన కేసు చేసే అవకాశం జరుగుతుంది. అయితే గెడ్డం ఝాన్సీ వర్సెస్ తెలంగాణ రాష్ట్రం కేసుల్లో ధర్మాసన అభిప్రాయం ప్రకారం గృహహింసకు సంబంధించిన కేసుల్లో ఫిర్యాదులు, అభిప్రాయాలు ప్రతి కుటుంబ సభ్యులు లేదా సభ్యురాలపైన నిర్దిష్టంగా ఉంటే మాత్రమే విచారణ జరిపించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేయడం జరిగింది. అయితే విచక్షణ రహితంగా కుటుంబ సభ్యులందరినీ కేసుల్లో ఇరికించిన కఠినమైన గృహహింస చట్టం కింద నిబంధనలు దుర్వినియోగం చేయడమేనని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే నిరాధారమైన ఆరోపణలు కుటుంబ వ్యవస్థను, బంధాలను దెబ్బతీస్తాయని వరకట్నం వేధింపుల కేసులో భర్త, అతని కుటుంబ సభ్యులతో పాటు అత్త, చెల్లెలు, కొడుకులు ఇలా చేర్చడంపై నిరాకరించింది. అయితే ఆరోపణలున్న వారిద్దరూ సుప్రీంకోర్టును ఆశ్రయించగా తగిన ఆధారాలు లేవంటూ అత్త, చెల్లెలు, ఆమె కుమారుడు అప్పీలుదారుపై ఉన్నటువంటి నమోదైన క్రిమినల్ కేసులను సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేయడం జరిగింది. ప్రధాన నిందితుడు భర్తపైన కేసు నమోదైన విచారణను సుప్రీంకోర్టు తీర్పు ఎలాంటి అవరోధం కాబోదని తెలిపింది. బాధితురాలు అంటే భార్య ఫిర్యాదుపై భువనగిరి ట్రయల్ కోర్టు విచారణ కొనసాగించవచ్చని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే దీ ఇందులో కుటుంబ సభ్యులపైన నిర్దిష్టమైన ఆధారాలు లేకుండా వారిని విచారణ జరిపించడం, వారిపై కేసు నమోదు చేయడం వంటిది చేయకూడదంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది.